ప్రస్తుతం చిత్తూరు జిల్లాలోని బైరెడ్డిపల్లి మండలం లక్కనపల్లి పంచాయతీ తొరిడి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామ సరిహద్దున మహిమగల భక్తాంజనేయ స్వామి దేవాలయం కలదు. ఈ దేవాలయంలో సుఖప్రసవం గర్భిణీ స్త్రీలకు జరగాలంటే ఆంజనేయ స్వామి ఆలయం ఈశాన్య భాగంలో గణపతి స్వామి ఉన్నారు. ఆ స్వామిని కుడివైపుకు ఆంజనేయ స్వామికి అభిముఖంగా తిప్పితే సుఖప్రసవం జరుగుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసము. అదే నమ్మకంగా ఇక్కడ ఈ పూజలు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి మహిమ గురించి ఇక్కడ ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నటువంటి స్వామిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం లక్కనపల్లి పంచాయతీ గల తొరిడి గ్రామము ఉన్నది. ఆ తొరిడి గ్రామంలో భక్తాంజనేయ స్వామి దేవస్థానం కలదు. అక్కడ ఒక మహిమ అనేది ఉన్నది. ఇక్కడ గర్భిణీ స్త్రీలు సుఖప్రసవం కావాలంటే ఆంజనేయ స్వామికి ఈశాన్య దిక్కుగా వినాయక స్వామి ఉన్నారు. వినాయక స్వామికి పూజ చేసి ఆ స్వామిని కుడివైపున ఆ స్వామికి ఎదురుముఖముగా ఒకరినొకరు చూసుకునే విధంగా తిప్పినామంటే సుఖప్రసవం జరుగుతుంది. కావున భక్తాదులు దీన్ని గమనించి ఇది పూర్వం నుంచి కూడా అదే ఆనవాయితీగా వస్తున్నది. కావున భక్తాదులు ఇది గమనించగలరని కోరి ప్రార్థిస్తున్నాను.
ఈ ఆలయాన్ని ఎవరు ప్రతిష్ఠించారు స్వామి? ఈ విగ్రహాన్ని
ఈ చోళరాజుల కాలం నుంచి ఉన్నది. ఇది మా తాత కాలం నుంచి కూడా మేమే అర్చకులము. మా పేరు వచ్చి జగన్నాథయ్య గారు. కాబట్టి మీరు ఇది సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరి కోరి కోరి ప్రార్థిస్తున్నాను. ఇక్కడ దేవస్థానం నందు వినాయక స్వామి ఉన్నారు. ఆంజనేయ స్వామికి ఈశాన్య దిక్కుగా అతన్ని సుఖప్రసవం కావాలన్నప్పుడల్లా అతనికి పూజ చేసి కుడివైపున అభిముఖంగా ఆంజనేయ స్వామికి అభిముఖంగా తిప్పినతో సుఖప్రసవం జరుగుతుందని ఆనాటి నుంచి కూడా ఇది ఉన్నది. ఈ రోజు కూడా అట్లే జరుగుతున్నది, సుఖప్రసవం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
స్వామి, ఒకవేళ ఆ గర్భిణీ స్త్రీలు కానీ రాకుండా ఇబ్బందికరంగా ఉంటే వాళ్ళ ప్లేస్లో ఇతరులు ఎవరైనా వచ్చి పూజలు చేయొచ్చా?
చేయొచ్చు. ఎవరైనా కూడా వచ్చి వాళ్ళ పేరు చెప్పి వాళ్ళ గోత్రం చెప్పి ఇక్కడ పూజలు చేసుకొని పోయినారంటే సుఖప్రసవం జరిగింది. వాళ్ళు మళ్ళా వచ్చి మొక్కులు కూడా తీర్చుకున్నారు. ఇక్కడ ఒంగోలు అయితేమి, ఇక్కడ విజయవాడ అయితేమి, ఆ పక్క నుంచి కూడా వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకున్నారు.